గుంటూరులో సరస్వతి థియేటర్ పక్కన గుంటూరు దంత వైద్యశాల నూతనంగా పునః ప్రారంభించారు ఈ సందర్భంగా డాక్టర్ నల్లూరి సాత్విక్ మాట్లాడుతూ అత్యాధునిక పరికరాలతో అన్ని రకాల ఎక్విప్మెంట్తో దంత వైద్యశాల ప్రారంభించామని మా వద్ద రూట్ కెనల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ మరియు ఎటువంటి దంత సమస్యలు ఉన్నా సంప్రదించవచ్చని ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో పలువురు డాక్టర్లు ప్రముఖులు కుటుంబ సభ్యులు డాక్టర్స్ పాల్గొన్నారు ఇవాళ స్పెషాలిటీ హాస్పిటల్ పునః అయింది ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్గా నడుస్తున్న ప్రాక్టీస్ని కంప్లీట్గా బిల్డింగ్ అంతా రెనోవేషన్ చేసుకొని మళ్ళీ ఇవాళ ఓపెన్ చేసుకున్నాము అంత లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పేషెంట్స్కి కంఫర్టబుల్గా ట్రీట్మెంట్ గా ట్రీట్మెంట్ చేయడానికి ప్రిపేర్ చేస్తాము సర్వీసెస్ ఇక్కడ గా ఫుల్ మౌత్ రిహాబిలిటేషన్ అంటే పూర్తి నోటి పునరావాసం అంటారు కంప్లీట్ వాళ్ళని క్యాష్ ఫర్దర్ గా పాడకుండా ప్రొటెక్ట్ చేసుకునే విధంగా చేసుకోవడానికి అదొకటి డెంటల్ ఇంప్లాంట్స్ చేస్తాము పర్టికులర్లీ డెంటల్ ఇంప్లాంట్స్లో స్పెషలైజ్డ్ మోస్ట్లీ ఫిఫ్టీ టు సెవెంటీ ఇయర్స్ పేషెంట్స్ చాలామంది ఏజ్కి వచ్చిన తర్వాత ఇంకా తింటాం ఎందుకు ఎంతకాలం తింటాం అనే యాటిట్యూడ్గా ఉంటారు అలా ఉండటం అనేది కరెక్ట్ కాదు సో పళ్ళు అనేవి ఇష్యూస్ వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ చేయించుకోవటం అనేది బెస్ట్ థింగ్ అవుతుంది లేట్ అయ్యే కొద్దీ చేయించుకునే ఓపిక తగ్గే మనిషికి ఇంకా ఎక్కువ సఫరింగ్ అనేది ఉంటుంది థియేటర్ పక్కన గుంటూరు డెంటల్ స్పెషాలిటీ హాస్పిటల్ that has